అందరికీ నమస్కారం. Welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు తెలంగాణ ప్రభుత్వం మరొక అప్డేట్ అయితే తీసుకొచ్చిందండి. ఒకేసారి రెండు పథకాల డబ్బులను అయితే రైతుల ఖాతాల్లోకి జమ చేయనున్నట్లు కీలక ప్రకటన అయితే జారీ చేసింది. ఇందులో మొట్టమొదటిగా చూసుకుంటే మనకు తెలంగాణలో ఉన్న రైతన్నలకు రైతు బంధు మరియు pm కిసాన్ పథకాల ద్వారా రేపటి నుంచి డబ్బులు అయితే వేయబోతున్నట్లు కూడా కీలక ప్రకటన అయితే చేసింది. ఇక ఏ రైతులకు ముందుగా డబ్బులు జమ అవుతుంది, ఎవరికి జమ చేస్తారనే వివరాలన్నీ కూడా మనం వీడియోలకైతే వెళ్ళి తెలుసుకుందాం. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళకు వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. ప్రతి వీడియోను మిస్ అవ్వకుండా అందరికంటే ముందుగా తెలుసుకుంటారు. ఇక వివరాల్లో కనుక వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత కలిగిన రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం మనకు రైతు బంధు అనే పథకం ద్వారా ఈ యాసంగి సీజన్కు సంబంధించి పెట్టుబడి డబ్బులను అయితే వేస్తూ ఉంది. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే మనకు పది ఎకరాల వరకు కూడా డబ్బులను అయితే జమ చేయడం జరిగింది. ఇక తాజాగా మనకు పన్నెండు ఎకరాల నుంచి పదకొండు నుంచి పన్నెండు ఎకరాల వరకు డబ్బులు అయితే జమ జమ అవుతున్నాయండి. ఇక ఈ రైతు బంధు కింద ఎవరైతే అర్హత కలిగిన రైతులు ఉన్నారో వారందరికీ కూడా అమౌంట్ వేస్తామని సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ప్రకటించారు. ఇక ఇప్పటికీ డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఇక రెండోదిగా చూసుకుంటే మనకు తెలంగాణలో అర్హత కలిగిన రైతులకు pm కిసాన్ పథకం ద్వారా మనకు పదహారు విడత డబ్బులను కూడా జమ చేస్తామని తెలంగాణ ప్రభుత్వం అయితే సూచిస్తుంది. ఇక కేంద్ర ప్రభుత్వ సహకారంతో ఈ pm కిసాన్ పదహారు విడతకు సంబంధించిన డబ్బులు వేస్తామని సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ప్రకటించారు. ఈ విధంగా అయితే రైతుల ఖాతాల్లోకి రెండు పథకాలకు సంబంధించి డబ్బులు అయితే వేయబోతున్నారు. ఇక రైతులకి డబ్బులు జమ కావాలంటే ప్రతి రైతు కూడా వారి యొక్క బ్యాంక్ ఖాతాకు ఆధారు, ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకుని ఉండాలి. అలాగే ఖచ్చితంగా తప్పకుండా వారు ఈకేవైసీ అనేది పూర్తి చేసుకుని ఉండాలి. అటువంటి రైతులకు మాత్రమే ఈ రైతు భరోసా అంటే రైతు బంధు మరియు pm కిసాన్ కింద ఒకేసారి డబ్బులు అయితే పడుతున్నాయి. ఒకసారి చెక్ చేసుకోండి. మనకు రేపటి నుంచి కూడా పన్నెండు ఎకరాల వరకు డబ్బులు అయితే రైతు బంధు కింద జమ అవుతుంది. pm కిసాన్ పదహారు విడత రెండు వేలు జమ అవుతుంది. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.